క్రీస్తునందు ప్రేమైన సహోదర సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. క్రైస్తవులకు దేవుడెవరు అనే నా ఈ పాఠంలో మూడో భాగాన్ని మీకు అందిస్తున్నాను. గడిచిన భాగాల్లో దేవుడు, దైవత్వము, దేవుని లక్షణాలను కొన్నిటిని ప్రస్తావించడం జరిగింది. తర్వాత ఎపిసోడ్లో దేవుని గురించినటువంటి అభిప్రాయాలు, బోధలు లోకంలో కొన్నిటిని మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. నిజానికి ఆ వివరాలన్నీ మనకు కావాలి అంటే, మనం ఒక అభిప్రాయం కలిగి ఉండాలంటే ఖచ్చితంగా మానవుల చేత తయారు చేయబడిన వర్షన్స్, డాక్ట్రిన్స్, ఆ బుక్స్ అవన్నీ మనం నమ్మి మనుషుల వర్షన్ కాకుండా దేవుని వర్షన్, అంటే దేవుని యొక్క ధోరణి, దేవుని యొక్క భావము మానవుల ఎడల ఎలా ఉంది అనేది కూడా మనం అర్థం చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేయాలి. నేను చెప్పే వర్షను లేదా నేను చెప్పే బోధ లేఖనానుసారముగా ఉన్నదా లేదా పరిశీలించి ఉంటేనే మీరు యాక్సెప్ట్ చేయమని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పాఠంలోకి వెళ్దాం. మనందరికీ తెలిసినట్లుగా దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడే సమస్తమును, ప్రణాళికను సిద్ధం చేశాడు. ఇది ముమ్మాటికి వాస్తవం, మనందరం కూడా ఒప్పుకునే మంచి విషయం. ఆ ఒక్క దేవుడు ఈ సర్వ సృష్టిని, ఆ సృష్టిలో ఎలా ఉండాలి, ఎవరెవరు ఉండాలి, ఆ సృష్టి మొత్తం ఎవరి చేత నడిపింపబడాలి, వీటన్నిటిని ముందుగానే తనలో తాను ప్రణాళిక చేసుకున్నట్లుగా అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన ఉత్తరంలో వ్రాయటం మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మూడవ వచనం నుండి పద్నాలుగు వచనం వరకు కూడా మీరు ధ్యానం చేయాలని మనం చేస్తున్నాను. నేను ప్రస్తుతం కొన్ని వచనాలు మాత్రమే ముందు ఉంచబోతున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో నాలుగవ వచనం నుండి మనం చదివితే, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున. ఈ చిత్తము తనది, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము అంటే తన సంకల్పం ఇది, ఇది తన ప్రణాళిక. ఈ ప్రణాళిక ఎవరితోనూ పక్క నుండి ముచ్చటించింది కాదు, తన ఒక్కడిగా తను ఆలోచించిన ఒక ప్రణాళిక అని మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఆయన ఆలోచించినప్పుడు ఆయన ఆలోచనలో మనము ఉన్నాము, యేసుక్రీస్తు ఉన్నారు. అంటే యేసుక్రీస్తు ద్వారా మనలను తన కుమారులుగా చేయాలి అనేది తన సంకల్పం, అది తన ప్రణాళిక. అది ఆ ప్రణాళిక ప్రకారం కొద్దిగా ముందుకు వెళదాం. పదో వచనం కూడా చదువుదాం. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. తనలో తాను తనలో తాను నిర్ణయించుకొనెను. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే, ముగ్గురు కలిపి కూర్చున్నారు, ముగ్గురు ఆలోచన చేశారు, మొత్తం ముగ్గురు కలిపే ఈ ప్రణాళిక చేశారు అని చాలామంది చెప్తా ఉంటారు. ఖచ్చితంగా పౌలు మాట్లాడుతూ ఉన్నాడు, తనలో తాను ఈ ప్రణాళికను చేశాడు, తనలో తాను అనేది మనం చాలా స్పష్టంగా గమనించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగు చేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి, అంటే ఈ జగత్తు లేదు, అసలు ఏమీ లేవు, వీటన్నిటి కన్నా ముందే మనం ఆయన ప్రణాళికలో మనం ఉన్నాం. అంటే యేసుక్రీస్తు వారు అనాది కాలంలో ఉన్నారు, మనందరం కూడా అనాది కాలంలో ఉన్నాం. ఎలా ఉన్నాము? ఆయన ప్రణాళికలో ఉన్నాం, ఆయన ఆలోచనలో ఉన్నాం, ఆయన చిత్తంలో ఉన్నాం. చాలా స్పష్టంగా రాస్తున్నాడు పౌలు గారు. ఆయన యందు స్వాస్థ్యముగా మనలను ఏర్పరిచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములు జరిగించుచున్నాడు. ఆయన తన చిత్తానుసారముగా చేసినటువంటి సంకల్పము చొప్పున సమస్తమును జరిగించుచున్నాడు. ఇప్పుడు మనకు ఒక క్లారిటీ వచ్చింది, ఏమని? దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని, దాని కొరకు వ్యక్తులను ఎన్నుకున్నాడని, ఒక సిస్టమ్ను తయారు చేయాలనుకున్నాడని, ఒక పద్ధతి ప్రకారము నడిపించాలి అనుకున్నాడు దేవుడని మనం నేర్చుకున్నాం. సో మొదటిగా దేవుడు ఒక్కడే ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ఎలా ఉన్నారు? చాలామంది ఏం చెప్తున్నారంటే ఆయనతో పాటే ఆయన పక్కనే ఉన్నారు, ఇంకో ఆయన పరిశుద్ధాత్ముడు కూడా పక్కనే ఉన్నారు అని చెప్తున్నారు. ఎక్కడ లేదన్నమాట, ఖచ్చితంగా లేదు. కానీ మరి యేసుక్రీస్తు ఎక్కడున్నారు? నేను మీకు చూపించబోతూ ఉన్నాను. యేసుక్రీస్తు ఏమై ఉన్నారు నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. యేసుక్రీస్తు వారు ఆ అనాది కాలంలో తండ్రి యొక్క జ్ఞానముగా, తండ్రి యొక్క శక్తిగా, తండ్రి యొక్క మాటగా ఉన్నారు. ఆయన దేవుని జ్ఞానమై ఉన్నాడు. దేవుడు ఉన్నాడు అనుకున్నాం, ఒక్కడే ఉన్నాడు అనుకున్నాం. ఆ దేవుని జ్ఞానమై ఉన్నాడు యేసుక్రీస్తు వారు. కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరంలో మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తాం. అక్కడ పౌలు రాస్తూ ఉంటాడు ఏమని? యేసుక్రీస్తు వారి గురించి వాళ్ళతో చెప్తూ, యేసుక్రీస్తు వారు దేవుని యొక్క శక్తియు దేవుని యొక్క జ్ఞానమునై ఉన్నాడు. అంటే ఇప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానము అనాది కాలంలో దేవునిలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకని దేవునిలో అన్నానంటే, సాధారణంగా మనం ఏమంటామంటే మీ వద్ద మంచి జ్ఞానం ఉన్నది, మీ వద్ద మంచి మాట ఉన్నది, మీ వద్ద శక్తి ఉన్నది, ఇలా సంబోధిస్తూ ఉంటాం. దీని భావం ఏంటంటే మీ వద్ద జ్ఞానం ఉన్నది అంటే, ఆయన వద్ద మంచి జ్ఞానం ఉన్నది అంటే ఆయనలో కాకుండా ఆయన జ్ఞానం ఆయన ప్రక్కనే ఉన్నదా? ఖచ్చితంగా కాదు. ఆ జ్ఞానము ఆ వ్యక్తిలో ఉన్నది, ఆ మాట ఆ వ్యక్తిలో ఉన్నది, ఆ వ్యక్తిదే ఆ మాట, ఆ జ్ఞానము ఆ వ్యక్తిదే, ఆ మాట ఆ వ్యక్తిదే. ఇలా మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.
ఇదే ప్రకారము యేసుక్రీస్తు వారు దేవుని శక్తి అయి ఉన్నారు అంటే అర్థం ఏంటంటే, దేవుని శక్తి అంటే దేవుడే అయి ఉన్నాడు ఆ శక్తి. అలాగే దేవుని మాట అయి ఉన్నాడు అంటే ఆ మాట ఆయనదే, ఆయనే ఆ మాట, దేవుడే ఆయన మాట. ఇదే మాటను అక్కడ యోహాను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాట దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ప్రజెంట్ చేయకముందు సందర్భం చెప్తా ఉన్నాను నేను. అంటే క్రీస్తు వారు ఒక వ్యక్తిగా, మరో వ్యక్తిగా, తండ్రి కాకుండా మరొక వ్యక్తిగా ప్రజెంట్ చేయబడకముందు ఆయన దేవుని శక్తి, దేవుని జ్ఞానము, దేవుని మాటగా దేవునిలో ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. మరొక ఉదాహరణ నేను మీతో చెప్తాను. ఈ సంగతులు మనకు అర్థం కావాలనే సృష్టి క్రమంలో కూడా మానవ నిర్మాణం దేవుడు చేసినట్లుగా మనకి ఒక సూచన కనబడుతుంది. ఆదామును సృష్టించినప్పుడు అవ్వ ఎక్కడుంది? అవ్వ గురించి బయోపిక్ రాయాలంటే, బయోగ్రఫీ రాయాలంటే ఎలాగో యేసుక్రీస్తు గురించి ఎలా పరిచయం చేస్తున్నారో అలాగే అవ్వ గురించి కూడా పరిచయం చేయాలంటే ఖచ్చితంగా అవ్వను గురించి ఇలా చెప్పొచ్చు. ఆది అందు ఎముక ఉండెను, ఎముక ఆదామునొద్ద ఉండెను, ఎముక ఆదామై ఉండెను అని చెప్పామనుకోండి. నిజానికి ఆ ఎముక ఆదాములో ఉన్నది కనుక ఆదామునొద్ద ఆదాములో ఉన్నది. ఆ ఎముక ఎప్పుడైతే ఒక వ్యక్తిగా ప్రజెంట్ చేయబడిందో, ఒక వ్యక్తిగా అవ్వ అని పిలువబడిందో, అప్పటి నుండి ఆదాము కాదు, తను అవ్వగా పిలువబడుతుంది. తనలో నుండి ఆదాముల నుండే వచ్చినప్పటికీ, ఆదాము యొక్క జీన్స్ తీసుకున్నప్పటికీ, ఆదాము యొక్క మాంసము, ఆదాము యొక్క ఎముక, రక్తము అవన్నీ షేర్ చేసుకున్నప్పటికీ కూడా ఈమె అవ్వగా పిలువబడుతుంది. పిలువబడుతూ తన శరీరముగా కూడా ప్రజెంట్ చేయబడింది మనకి. ఇలా ప్రజెంట్ చేయబడిన తర్వాత ఈ అవ్వ ఎప్పటికీ ఆదాముగా పిలువబడదు. ఈ అవ్వ ఎప్పటికీ కూడా ఆదాముగా పిలువబడదు. ఖచ్చితంగా అవ్వగానే పిలువబడుతుంది. మనం ఇప్పుడు యేసుక్రీస్తు గురించి మాట్లాడినట్టుగా అవ్వ దగ్గరికి వెళ్ళి, ఒకప్పుడు నువ్వు ఆదాములు ఎముకే కనుక నువ్వు నిజంగా ఆదామువే అని చెప్పి అవ్వ దగ్గరికి వెళ్ళి ఆదామా అని పిలిచామనుకోండి, అవ్వ ఆశ్చర్యపోతుంది. కారణం ఏంటంటే తను ఇప్పుడు అవ్వ, మీకు అర్థం కోసమని ఈ ఎక్స్ప్లెయినింగ్ చేశాను. సో అలాగే యేసుక్రీస్తు వారు దేవుని శక్తిగా, దేవుని మాటగా, దేవుని యొక్క వాక్కుగా ఉన్నట్లుగా మనం చూసాం. ఇప్పుడు దేవుడు తన ప్రణాళికలు ఏం చేయాలి అనుకున్నాడంటే, యేసుక్రీస్తు అనే ఒక క్యారెక్టర్ ద్వారా పరలోకమును భూలోకమును సమస్తమును సృజింపచేసి వాటన్నిటినీ యేసుక్రీస్తు ద్వారా సమకూర్చుకొనవలనని తనలో తాను నిర్ణయించుకొనెను అని మనం చదివాం. అంటే దేవుడు యేసుక్రీస్తు అనే ఒక క్యారెక్టర్ ద్వారా మనుషులు అనగా మీరు, నేను, మనందరము తనకు కుమారులుగా చేయాలనే ముందుగానే అనాది కాలంలోనే చేసిన సంకల్పము, నిత్య సంకల్పము. ఎప్పుడైతే ఇది అర్థమైందో, ఇప్పుడు ఈ సంకల్పాన్ని నెరవేర్చడానికి మొట్టమొదటి ఎవరు కావాలి? యేసుక్రీస్తు కావాలి. యేసుక్రీస్తు ద్వారానే వీటన్నిటిని తనకు సమకూర్చుకోవాలి అనేది దేవుని చిత్తము గనుక తన జ్ఞానమును, తన శక్తిని, తన మాటను ఒక వ్యక్తిగా, ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ప్రజెంట్ చేశాడు దేవుడు. అదే మాట దేవుడు చెప్తా ఉన్నాడు, నేడు నిన్ను కని ఉన్నాను అని. చాలా స్పష్టంగా ఆ మాటలు ఉన్నాయి బైబిల్లో, నేను చెప్పిన మాటలు స్పష్టంగా ఉన్నాయి. నేడు నిన్ను కని ఉన్నాను. అలాగే ఆయన లోకానికి ప్రజెంట్ చేస్తూ కూడా యేసుక్రీస్తు వారిని ఈయన నా ప్రియకుమారుడు అని చెప్పడం మనం చూస్తాం. నిజానికి కుమారుడు అనగానే మనం ఏమనుకుంటామంటే శరీరధారిగా ఉన్నాడు కనుక ఆయన కుమారుడు అంటాం. అసలు దేవుడే ఆత్మై ఉన్నాడు. దేవునికి కుమారత్వం కావాలంటే ఖచ్చితంగా ఆత్మ సంబంధమైన కుమారత్వం ఉంటుంది, కానీ శరీర సంబంధమైన కుమారులు ఎప్పటికీ కాలం. మన విషయంలో కూడా దేవునికి కుమారులుగా పిలువబడాలి అంటే శరీర ప్రకారం అయితే కాదు, ఆత్మ సంబంధంగా కుమారులమే. అలాగే యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధంగా కుమారుడే కానీ ఆత్మ సంబంధంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా పరిచయం చేయబడ్డాడే కానీ శరీర సంబంధంగా కాదు. ఆయన తర్వాత శరీరాన్ని ధరించి మన కొరకు ఈ లోకానికి వచ్చినట్టుగా యేసుక్రీస్తు వారు యోహాను తన సువార్తలో రాస్తాడు. అంటే అనాది కాలంలోనే, అనాదిలోనే యేసుక్రీస్తు వారు దేవుని యొక్క కుమారుడిగా ప్రజెంట్ చేయబడ్డాడు. దీనినే కొలస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో పదిహేను వచనంలో సర్వసృష్టికి సర్వసృష్టికి ఆది సంభూతుడు అని చెప్పి పౌలు సంబోధించాడు. చాలా మంది ఆది సంభూతుడు అనగానే ఆయన మరణం నుంచి లేచాడు కాబట్టి ఆది సంభూతుడు అన్నాడు, అది ప్రోటోటోకోస్ అని గ్రీకులో ఉంది, ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్తారు. ఖచ్చితంగా మనం ఏం నేర్చుకుంటున్నాం, ఏం ఆలోచించాలి? ఒక్కడే ఉంటాడు దేవుడు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో, ఆ కాన్సెప్ట్ ఉంటామో, ఆ తర్వాత ఆ ఒక్క దేవుని నుండే సమస్తము వచ్చాయి అనేది మనకు అర్థమవుతుంది. ఓకే, యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రాకముందు తండ్రి ఎవరో తెలియదు మనకి, అక్కడ కుమారుడు ఎవరో తెలియదు మనకి. ఈ వివరాలన్నీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాతనే తెలిసే మనకి, యేసుక్రీస్తు చెబితేనే తెలిసే మనకి. అప్పుడు యేసుక్రీస్తు నిజమే చెప్పారు. క్రిందటి ఎపిసోడ్లో నేను అదే చెప్పాను, యేసుక్రీస్తు ఏది చెబితే మనం అదే చెప్దామని చెప్పాను. యేసుక్రీస్తు చెప్పాడు, నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు పుట్టి తిని అని చెప్పాడు. ఎప్పుడు పుట్టాడైనా? ఈయనేమో శరీరం ధరించడానికి పుట్టాడు అంటున్నాడు ఆయన. అంతకుముందు సత్యాన్ని గురించి సాక్ష్యం అవ్వలేదా? పాత నిబంధన కాలంలో ఎక్సలెంట్ గా పనిచేశాడు ఆయన. యేసుక్రీస్తు వారు దేవుని వాక్కుగా, దేవుని మాటగా పనిచేశాడు ఆయన. ఇజ్రాయేల్ని నడిపించింది ఆయన. ఆ ఆదాము దగ్గర మొదలుకొని ఆఖరి మనిషి వరకు, భూమి మీద పుట్టబోయే ఆఖరి మనిషి వరకు ప్రతి మనిషిని కూడా ఆ తండ్రి అయిన దేవునికి కుమారులుగా చేయవలసిన బాధ్యత ఈయన భుజస్కంధాల మీద తండ్రి మోపాడు. సో యేసుక్రీస్తు ఆదాము నుండి కూడా ఈ భూమి మీద ఆఖరి మనిషి వరకు వారందరినీ సంరక్షించి తండ్రికి కుమారులుగా చేయాలి అనే బాధ్యత కలిగి ఉన్నాడు యేసుక్రీస్తు వారు. అందువలననే తండ్రి ఏం చేశాడంటే, ఇప్పుడు ఆయన కన్న తర్వాత, అంటే ఆది సంభూతుడు, కొలస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం పదిహేను వచనం నుంచి ఈ యేసుక్రీస్తు వారు ఆదిలో ఎలా ఉన్నాడంటే ఆ అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు. స్వరూపము అంటే దేవుని యొక్క రూపమే ఈయన కూడా కలిగి ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తునందు తండ్రి అయిన దేవుడు ఏదైతే చేయాలనుకున్నాడో, సంకల్పంలో ఎవరెవరైతే ఉన్నారో వాటన్నిటిని, పరలోకాన్ని, భూలోకాన్ని, అధికారులైనను ప్రధానులైనను, వాటిల్లో ఉన్నటువంటి జీవరాశిని మొత్తాన్ని మొట్టమొదటి ఏదైతే తండ్రి తన ప్రణాళికలో అనుకున్నాడో అది మొదటిగా క్రీస్తు నందు ఉంచాడు అని చదువుతాం మనం. కొలస్సీయులకు రాసిన ఉత్తరంలో మొదటి అధ్యాయం ఖచ్చితంగా మనం చూడాలి. అంటే యేసుక్రీస్తు చేత సృష్టిని చేయిస్తూ ఉన్నాడు ఆయన, దగ్గరుండి ఆయన ద్వారా చేయించను అనే మాట మనం స్పష్టంగా చూస్తాం అక్కడ. మొదటి అధ్యాయము పదహారు నుంచి నేను చదువుతున్నాను. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఇంగ్లీష్లో ఫస్ట్ బోర్న్ అని ఉంటుంది. ఎలా అనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. ఇది ఖచ్చితంగా మీరు నోట్ చేసుకోవాల్సిన విషయం. ఏదైనను సర్వమును ఆయన యందు, ఆయన యందు అంటే క్రీస్తు నందు సృజించబడెను. అంటే మొట్టమొదట తండ్రి తన ప్రణాళిక మొత్తాన్ని సృజించి క్రీస్తు నందు ఉంచాడు అని చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు పౌలు. చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. క్రీస్తు నందు ఉంచాడు. ఎందుకు క్రీస్తు నందు ఉంచాడు అంటే ఈ క్రీస్తు ద్వారా వాటికి భౌతిక రూపం ఇవ్వాలని, ఈ క్రీస్తు ద్వారానే వాటన్నిటిని కూడా దృశ్య రూపమైన వాటిగా సృజించాలని తండ్రి అభీష్టం. అందువలన ప్రతిది కూడా కలిగి ఉన్న ప్రతిది కూడా యేసుక్రీస్తు ద్వారానే కలుగు చేశాడు తండ్రి. యేసుక్రీస్తుని బట్టే ఇవన్నీ కూడా సృజించబడ్డాయి. ఎందుకని అంటే యేసుక్రీస్తే బేస్, వీటన్నిటికీ జీవాధారం అయి ఉండి వీటన్నిటిని తండ్రి కొరకు వీటన్నిటిని తండ్రి కొరకు సమకూర్చాలి అనేది తండ్రి ప్రణాళిక అయి ఉన్నది. ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ద్వారా పరలోకమును సృష్టించాడు, భూలోకమును సృష్టించాడు, అందులో సమస్తమును సృష్టింపచేశాడు తండ్రి. అందువలననే యోహాను రాస్తాడు, కలిగి ఉన్నదేది యేసుక్రీస్తు లేకుండా కలుగలేదు అంటాడు. మనమేమంటున్నాం అంటే ఆ మాట కలిగి ఉన్నదేది ఈయన లేకుండా కలుగలేదు కనుక ఈయన సృష్టికర్త, ఈయన దేవుడు అని చెప్తా ఉన్నారు. కానీ ఈయనల్లో ఆ సృష్టి యావత్తు తండ్రి ఈయనల్లో ఉంచాడు అనేది ఇక్కడ స్పష్టంగా ఉంది. అంటే తండ్రి మొదట ఈ సృష్టి, ఈ బ్లూ ప్రింట్ ఏదైతే డిజైన్ ఉందో, ఏదైతే ఆయన ఆలోచన ఉందో ఆ మొత్తాన్ని కూడా క్రీస్తు నందు ఉంచినట్లుగా చాలా స్పష్టంగా అక్కడ ఉంది. ఆ తర్వాత యేసుక్రీస్తు ద్వారా వీటన్నిటిని వీటన్నిటిని సృజించాడు అనేది మనం చదువుతాం. హెబ్రీయులకు రాసిన ఉత్తరంలో కూడా చెప్తాడు, ఆయన తన కుమారుని క్రీస్తు ద్వారా ప్రపంచములను నిర్మించెను అని చదువుతాం. క్రీస్తు ద్వారా ప్రపంచములను నిర్మించెను. సృష్టికర్త ఎవరు అని ఖచ్చితంగా ఆలోచన చేస్తే ఇప్పుడు మనకి తండ్రి సృష్టికర్తగా కనిపిస్తాడు. యేసుక్రీస్తు ద్వారా చేయించాడు ఇవన్నీ. ఈ సంగతి తెలిసిన మొదటి ఆదిమ క్రీస్తు సంఘము, అనగా మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘము తండ్రికి ప్రార్థన చేస్తూ సృష్టికర్త నాథ అని ప్రేయర్ చేశారు వాళ్ళు. యేసుక్రీస్తు గురించి ఏమన్నారంటే నీ పరిశుద్ధ సేవకుడిని యేసు అని ప్రార్థన చేశారు. అపొస్తలుల కార్యంలో మనం చూస్తాం అది. అంటే ఇక్కడ సృష్టికర్త ఎవరో మనకు తెలిసింది, యేసుక్రీస్తు వారు తండ్రికి నుంచి ఎలా వేరయ్యారో తెలిసింది, యేసుక్రీస్తు వారు అనాదిలో ఏమై ఉన్నారో మనకు తెలిసింది. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా ఈ సృష్టిని నిర్మించడం జరిగింది. ఈ సృష్టి బాధ్యతలు ఆయన మీద ఉంచడం జరిగింది. ఇప్పుడు పరలోకం కూడా సృష్టి. సామెతల గ్రంథం ఎనిమిది ముప్పై ఒకటిలో ముప్పై రెండు వచ్చిన మనం చదువుతాం అక్కడ. ఎందుకంటే పరలోకమును కలుగు చేసిన విధము అని ఉంటుంది అక్కడ. సో పరలోకం కూడా సృష్టించబడింది, భూలోకము సృష్టించబడింది. వీటన్నిటిని యేసుక్రీస్తు ద్వారా సృజింపచేసింది. కారణం ఏంటి అంటే యేసుక్రీస్తు ఈ పరలోకమును భూలోకమును మొత్తాన్ని పరిపాలించి వాటిని పోషించి సంరక్షించి కాపాడి సమస్తమును తండ్రి కొరకు తీసుకొని రావాలి అనేది తండ్రి సంకల్పము. కాబట్టి ఆ పరలోకం మీద భూలోకం మీద సర్వాధికారము తండ్రి ఆయనకి అనుగ్రహించాడు.
అలాగే పరలోకాన్ని భూలోకాన్ని పరిపాలించగలిగినటువంటి జ్ఞానమును, శక్తిని, సంపదను మొత్తాన్ని క్రీస్తునందు ఇచ్చాడు. ఈ మాట క్రీస్తే స్వయంగా చెప్తాడు, నాకు పరలోకమందును భూలోకమందును సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, నాకు కలిగి ఉన్నవన్నీ నీవు తండ్రివి, తండ్రి నాకు అనుగ్రహించి ఉన్నాడు, నావన్నీ తండ్రివి, తండ్రి నాకు ఈ పని చేయమని అప్పగించాడు, ఇవన్నీ నాకు తండ్రి నుంచి వచ్చాయి. యేసు చాలా స్పష్టంగా యేసుక్రీస్తు వారు చెప్తారు ఈ మాటలు. నాకు కలిగి ఉన్న ప్రతిదీ తండ్రి నాకు ఇచ్చాడు. తండ్రి తనంతటకు తానే ఎలాగో జీవము కలవాడై ఉన్నాడో, కుమారుడును తనంతటకు తానే జీవము కలవాడై ఉండుటకు తండ్రి అధికారం అనుగ్రహించి ఉన్నాడు. ఇంత స్పష్టంగా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. నాకున్న ప్రతీది కూడా తండ్రి నుంచి వచ్చింది, నేను తండ్రి కొరకు పనిచేస్తున్నాను, తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాను యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆయన నేనే తండ్రిని అని కానీ యేసుక్రీస్తు వారు ఎక్కడా చెప్పలేదు. నేనే ఆ ఒక్క దేవుణ్ణని యేసుక్రీస్తు చెప్పలేదు. అలాగే నేను తండ్రి దగ్గర నేర్చుకుని ఉన్నాను ప్రతిదని మాట్లాడతాడు యేసుక్రీస్తు వారు.